NIZAMABAD జిల్లాలో రైతాంగం యూరియా కోసం తీవ్రమైనటువంటి అవస్థల్ని ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ రాష్ట్రానికి సరఫరా చేయాల్సినటువంటి యూరియాలో ఐదు లక్షల మెట్రిక్ టన్నులకు పైగా ఈరోజు కోతలు పెట్టడంతో రైతాంగం తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. కేంద్రం ఈ ఈ రకంగా రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించటం సరైంది కాదు అనేటువంటిది సిపిఎం పార్టీగా మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కేంద్రానికి విన్నవించుకోవటం తప్ప ఒత్తిడి తీసుకొచ్చే పద్ధతుల్లో కేంద్రం రైతాంగాన్ని ఆదుకోవటానికి అవసరమైనటువంటి చర్యలను చేపట్టడానికి అవసరమైతే ఢిల్లీ కేంద్రంలో నిరసన వ్యక్తం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం మీద ఎత్తేసి చేతులు దులుపుకోవాలని చూస్తూ ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు రైతుల జీవితాలతోటి ఆడుకునేటువంటి పరిస్థితి ఉన్నది. ఒకవైపు చేతికొచ్చే పంట ఈరోజు యూరియా చల్లాల్సినటువంటి పరిస్థితుల్లో యూరియా అందకపో పోవటంతో ఈరోజు దళారులు, మధ్యవర్తులు దీన్ని ఆసరా చేసుకొని అధికంగా డబ్బులు వసూలు చేస్తూ వసూలు చేస్తూ ఈ యూరియాని అందజేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. బయట మార్కెట్లో ఉన్న ధర కన్నా మూడింతలు ఎక్కువ ఈరోజు యూరియా లభిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రకంగా పక్కదోవ పట్టడానికి యూరియా ఉన్నటువంటి రైతులకు అందజేయకుండా బ్లాక్ మార్కెట్లోకి తరలిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని అరికట్టాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాటలు కోటలు దాటుతూ ఉన్నాయి. రైతే రాజ్యం అనే మాటలు చెప్తా ఉన్నారు తప్ప రైతాంగాన్ని ఆదుకోవటానికి పకడ్బందీ చర్యలు చేపట్టడం లేదు. దీ ఈ ఇప్పటికైనా వెంటనే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి రైతుల సమస్యను దృష్టిలో పెట్టుకొని సరిపడా యూరియాను అందజేయాలని, లేకపోతే ఈ రైతాంగం నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగిన తిరస్కారానికి గురై గుణపాఠం చెప్పే పరిస్థితి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం.